BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఏపీడిఎస్సి 2024కు సంబంధించి తాజా అప్డేట్ చాలా రోజుల తర్వాత మరి రావడం జరిగింది. డిఎస్సి 2024 వెబ్సైట్లో చాలా రోజుల తర్వాత ఒక కదలిక అనేది కనిపించడం జరిగింది. ఏంటా కదలిక అంటే, మరి ఏపీడిఎస్సి 2024 దరఖాస్తు చేసే సమయంలో కొద్దిమంది అభ్యర్థులు డిఈడి చేసినప్పటికి కూడా మరి బిఈడి క్వాలిఫికేషన్తోనే పేపర్ 1కు పేపర్ 2కు రెండింటికి కూడా దరఖాస్తు చేయడం జరిగింది కొద్దిమంది అభ్యర్థులు. మరికొద్ది మంది అభ్యర్థులు కేవలం డిఈడితో చేసినటువంటి వారు అప్లై చేసుకున్నారు. మరికొద్ది మంది డిఈడి బీఈడి అర్హత ఉండి కూడా బీఈడితో అప్లై చేసుకున్నారు. మరి అటువంటి వారంతా కూడా చాలా సందేహాలను లేవనెత్తడం జరిగింది. మరి మేము డిఈడి అయిపోయినప్పటికీ బీఈడి క్వాలిఫికేషన్తో అప్లై చేసుకున్నాం, మరి మాకు ఎస్జిటి పోస్ట్ అలౌ చేస్తారా లేదా అంటూ చాలా రకాలైనటువంటి సందేహాలు వచ్చాయి. మరి అటువంటి సందేహాలన్నిటికి కూడా సమాధానంగా మరి ఏపీడిఎస్సి 2024 వెబ్సైట్లో తాజా అప్డేట్ అనేది రావడం జరిగింది. మరి ఆ అప్డేట్ ప్రకారం ఇక్కడ మనం టెక్స్ట్ స్క్రోల్ అవ్వడాన్ని కూడా చూస్తూ ఉన్నాం, please update your SGT qualifications అని. మరి ప్రస్తుతం ఏపీడిఎస్సి 2024 వెబ్సైట్లో వచ్చినటువంటి ఈ అప్డేట్ ఎవరైతే ఎస్జిటి పోస్ట్కు అంటే పేపర్ 1కు దరఖాస్తు చేశారో వారు మరి అప్డేట్ చేయాల్సినటువంటి ఆప్షన్ అన్నమాట. మరి ఈ వచ్చినటువంటి అప్డేట్ అంటే ఎస్జిటి క్వాలిఫికేషన్స్ ను మీరు అప్డేట్ చేయడానికి ఏపీడిఎస్సి వెబ్సైట్ ని ఓపెన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి ఏపీడిఎస్సికి సంబంధించిన వెబ్సైట్ యొక్క అడ్రస్ apdsc.apcfss.in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్లో కూడా మీకు డైరెక్ట్ లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. దాన్ని క్లిక్ చేసినా మీకు ఏపీడిఎస్సి 2024 వెబ్సైట్ అనేది ఈ విధంగా ఇక్కడ ఓపెన్ అవడం జరుగుతుంది. మరి ఈ వెబ్సైట్లో మనకు ఏపీడిఎస్సి 2024 వెబ్సైట్ అనేది ఓపెన్ అయిన తర్వాత ఇందులో మనం చూస్తూ ఉన్నాం, please update your SGT qualifications అంటూ ఒక కొత్త ఆప్షన్ కనిపిస్తుంది. దానికి ఎదురుగా మనకు క్యాండిడేట్ లాగిన్ అనే ఒక ఆప్షన్ కూడా కనిపిస్తుంది. మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ ని క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మనం ఈ విధంగా క్లిక్ చేస్తామో క్యాండిడేట్ లాగిన్ అని, అప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం candidate ID, date of birth, verification code అంటూ 3 ఆప్షన్స్ చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ క్యాండిడేట్ ఐడి దగ్గర మీ యొక్క ఐడి టైప్ చేయాలి. ఇది డిఎస్సి వెబ్సైట్ కాబట్టి డిఎస్సి అనే లెటర్స్ తో స్టార్ట్ అయ్యేటటువంటి క్యాండిడేట్ ఐడిని మీరు మొదటగా ఇక్కడ ఎంటర్ చేయాలి. దాని తర్వాత మీ యొక్క date of birth, date, month, year 4 letters type చేయాలి. ఆ విధంగా మీరు డేట్, మంత్, ఇయర్ అనేవి టైప్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్షన్ని మీరు యాజ్ it is గా ఎంటర్ చేసి ఇక్కడ మనకు లాగిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఎప్పుడైతే మీరు లాగిన్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు మీ యొక్క క్యాండిడేట్ లాగిన్ ఐడిలోకి మీరు ఈ విధంగా వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం క్యాండిడేట్ లాగిన్ కి సంబంధించి ఏ విధంగా మనం అందులోనికి ఎంటర్ అవుతాం అనేది ఇక్కడ క్యాండిడేట్ లాగిన్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ హోమ్, క్యాండిడేట్ సర్వీసెస్ అనే ఆప్షన్స్ కనిపిస్తాయి. మీకు ఇక్కడ క్యాండిడేట్ సర్వీసెస్ అనే ఆప్షన్ క్లిక్ చేయంగానే ఇక్కడ ప్రింట్ అప్లికేషన్, తర్వాత DSC SGT post change option అంటూ కొత్త ఆప్షన్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. మరి ఈ ఆప్షన్ను మనం క్లిక్ చేయాలి. మరి ఈ ఆప్షన్ ఎప్పుడైతే మనం క్లిక్ చేస్తామో అప్పుడు మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో క్యాండిడేట్ ఐడి అంటూ మీ ఐడి చూపిస్తుంది, తర్వాత క్యాండిడేట్ నేమ్ అంటూ మీ పేరు చూపిస్తుంది, దాని తర్వాత జెండర్ అంటూ మీ జెండర్ చూపిస్తుంది, డేట్ ఆఫ్ బర్త్ చూపిస్తుంది, కమ్యూనిటీ చూపిస్తుంది, తర్వాత అప్లైడ్ లోకల్ డిస్టిక్ అంటూ కూడా సమాచారాన్ని చూపిస్తుంది. దాని కింద చూజ్ SGT qualification అంటూ ఇక్కడ ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇందులో మొదటి ఆప్షన్ ఇంటర్మీడియట్ విత్ డిఈడి, అంటే ఎవరైతే టీటీసీ చేసి ఉంటారో అటువంటి వారు దీన్ని సెలెక్ట్ చేయాలి. అంటే ఓన్లీ టీటీసీ చేసి SGT పోస్ట్కి అప్లై చేసినటువంటి వారు ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. లేదు మేము బీఈడి క్వాలిఫికేషన్తో ఎస్జిటికి అప్లై చేసాము అంటే మీరు సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. కొద్దిమంది డిఈడి అంటే టీటీసీ చేసి ఉంటారు, బీఈడి కూడా చేసి ఉంటారు, అటువంటి వారు థర్డ్ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోవాలి. మరి ఈ ఆప్షన్స్ అన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత అంటే మీరు చేసినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఆధారంగా ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ మనకు I accept the above declaration అనే ఆప్షన్ను ఇక్కడ ఉన్నటువంటి చెక్ బాక్స్ని క్లిక్ చేసి మీరు సబ్మిట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మీరు సబ్మిట్ అని క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఇన్సర్టెడ్ సక్సెస్ఫుల్లీ అని ఇలా ఒక టెక్స్ట్, గ్రీన్ టెక్స్ట్ మెసేజ్ అనేది వస్తుంది. ఈ విధంగా వస్తే మీ యొక్క అప్డేట్ అనేది, మీ యొక్క ఆప్షన్ అనేది సబ్మిట్ అయినట్టుగా మనం గమనించవచ్చు. ఒకవేళ మీరు మరలా సబ్మిట్ చేద్దామని వెళ్తే మీకు ఆల్రెడీ చూజ్ SGT qualification అనే దాని దగ్గర ఆల్రెడీ సబ్మిటెడ్ అనే ఆప్షన్ వస్తుంది. అంటే మీరు ఏ ఆప్షన్ అయితే సబ్మిట్ చేసింటారో ఆ ఆప్షన్ చూపిస్తూ ఆల్రెడీ సబ్మిటెడ్ అనే ఆప్షన్ రావడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు ఇక్కడ ఒక్కసారికి మాత్రమే సెలెక్ట్ చేసుకునే అవకాశం ఇచ్చారు అనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా మీరు ఆప్షన్ సెలెక్ట్ చేసి సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తప్పు చేస్తే మరలా మార్చుకోవడానికి అవకాశం అనేది చాలా తక్కువగా ఉంది అనే విషయాన్ని అభ్యర్థులు గుర్తుపెట్టుకొని మరి మీ యొక్క SGT క్వాలిఫికేషన్ను అప్డేట్ చేయాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇంటర్మీడియట్ విత్ టీటీసీ చేసినటువంటి వారు మొదటి ఆప్షన్ను, బీఈడి చేసినటువంటి వారు రెండో ఆప్షన్ను, డిఈడి బీఈడి రెండు చేసినటువంటి వారు థర్డ్ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇప్పటికీ చాలా మంది అభ్యర్థులు మరి వారికి అమౌంట్ అనేది రీఫండ్ కాలేదు అని చాలా మంది చెప్తూ ఉన్నారు. ఒకవేళ మరి మీరు అప్లై చేసేటప్పుడు ఏదైనా కొద్దిగా మార్పులు చేర్పులు ఉన్నా కూడా మరి ఇప్పుడు మీరు SGT qualification ను అప్డేట్ చేస్తారు కదా, మరి మీరు ఇప్పుడు అప్డేట్ చేసే ఈ SGT qualification ను బట్టి మీకు అమౌంట్ కూడా రీఫండ్ అయ్యే అవకాశం ఉంది. మనకు అందరికీ తెలుసు మరి హైకోర్టు బీఈడి అభ్యర్థులు పేపర్ 1 అంటే SGT పోస్టులకు అర్హులు కాదు అనే విషయాన్ని హైకోర్టు తెలియజేయడం జరిగింది. కాకపోతే కోర్టు తీర్పుకు ముందే చాలా మంది బీఈడి అభ్యర్థులు కూడా పేపర్ 1 కు దరఖాస్తు చేసుకోవడం జరిగింది.
మరి అటువంటి వారికి ఇప్పటికే చాలా మందికి రీఫండ్ వచ్చింది, ఇంకా కొద్ది మందికి రీఫండ్ అనేది రాలేదు అని అంటూ ఉన్నారు. మరి అటువంటి వారికి ఇప్పుడు ఈ లేటెస్ట్ అప్డేట్ వచ్చింది కదా, మరి ఈ అప్డేట్ లో మీ యొక్క క్వాలిఫికేషన్స్ ని మీరు అప్డేట్ చేసినట్టయితే మరి ఎవరైతే ఇప్పుడు పేపర్ 1 కు బీఈడి క్వాలిఫికేషన్ తో దరఖాస్తు చేశారో అటువంటి వారు ఇక్కడ సెకండ్ ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేస్తారు. మరి అటువంటి వారికి ఇంకా ఏమైనా రీఫండ్ రాకపోతే ఇప్పుడు అమౌంట్ అనేది రీఫండ్ అయ్యే అవకాశం ఉంది. మరి చాలా మంది అభ్యర్థులు ఇప్పటికీ కామెంట్ సెక్షన్ లో నాకు ఇంకా రీఫండ్ రాలేదు అని చెప్తూ ఉన్నారు. మరి అటువంటి వారు మరి ఇప్పుడు మీ యొక్క ఈ SGT qualification update అనే ఆప్షన్ ఉపయోగించుకొని మీ యొక్క క్వాలిఫికేషన్ మీరు అప్డేట్ చేసినట్టయితే మరి మీకు అమౌంట్ రీఫండ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మొత్తానికి మరి చాలా మంది అభ్యర్థులకు ఉన్నటువంటి సందేహం క్లియర్ అయ్యే విధంగా APDSC 2024లో మరి SGT qualifications update చేసే అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. మరి ఈ అవకాశాన్ని ఎవరైతే SGT post అంటే పేపర్ 1కు దరఖాస్తు చేసుకున్నారో అటువంటి వారంతా కూడా వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక చాలా రోజుల తర్వాత APDSC 2024 వెబ్సైట్లో మరి అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇక జూన్ 4వ తేదీ నుంచి మరి ఎన్నికల ఫలితాలు అనేవి రాబోతున్నాయి జూన్ 4వ తేదీ. దాని తర్వాత మనకు గవర్నమెంట్ అనేది కొత్త గవర్నమెంట్ అయినా రావచ్చు, లేదా ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ అయినా రావచ్చు. మరి గవర్నమెంట్ అనేది ఫామ్ అయిన తర్వాత మరి డిఎస్సిలో కూడా మరి పురోగతి అనేది ఉంటుంది. డిఎస్సి ఒకవేళ ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంటే వస్తే ఇదే నోటిఫికేషన్ కంటిన్యూ చేసే అవకాశం ఉంది. లేదు ఒకవేళ గవర్నమెంట్ అనేది చేంజ్ అయితే మరి కొత్త డిఎస్సి నోటిఫికేషన్, అది కూడా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని మరి టీడీపీ ప్రభుత్వం చెప్పింది కాబట్టి మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి మరి ఈ ఎన్నికల ఫలితాల తర్వాత డిఎస్సి 2024 వెబ్సైట్లో కావచ్చు లేదా నోటిఫికేషన్లో కదలిక అనేది ఉంటుంది. కాబట్టి డిఎస్సి అభ్యర్థులంతా కూడా ఇక ఎన్నికల ఫలితాలు విడుదలైన తర్వాత మరి వారు కూడా అలర్ట్గా ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇది APDSC 2024 qualification update కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా BHASKARS AREA ద్వారా డిఎస్సి టెట్ కు సంబంధించినటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందించడం జరుగుతుంది. మరి డిఎస్సి మరియు టెట్ అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.